ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సేవలో సఫలత పొందాలి అంటే శరీరానికి కూడా నిమిత్తం కావాలి, సేవకు కూడా నిమిత్తం అవ్వాలి అని బాబా అంటున్నారు. మరి ఈ విషయం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? నింద స్తుతి రెండింటిలో కూడా ఒకే స్థితిలో ఉండి సేవ చేయాలి. సేవలో సఫలత కొరకు శరీరానికి మరి సేవకు కూడా నిమిత్తంగా భావించాలి. వీటి ఆధారంగా సేవలో నమ్రత గుణం వస్తుంది. నమ్రత ద్వారా సేవ కంటే సఫలతయే ముందు నడుస్తుంది. సేవలో ఇతరాత్మల అదృష్టాన్ని వారసత్వాన్ని మేల్కొల్పటం కోసం పరిశీలన శక్తి అవసరము అంటున్నారు. ఏ రూపం ద్వారా వారి అదృష్టం మేల్కొంటుందో పరిశీలించాలి. లక్షణాలు కలిగిన ఆత్మలను తయారు చేయాలి. అప్పుడు ఆ ఆత్మ సంఖ్యను స్వతహాగానే తీసుకొస్తుంది. ఏ కల్తీ లేకుండా స్వచ్ఛమైన స్మృతి సంపూర్ణ సంస్కారాల పరివర్తన ద్వారా శివ బాబాను ప్రత్యక్షం చేయగలరు, కానీ కేవలం సేవ పద్ధతుల ద్వారా అయితే కాదు అంటున్నారు. ఎక్కడైనా సేవ సంబంధంలోకి వెళ్ళేటప్పుడు ఆ ప్రజల యొక్క పరిస్థితుల ప్రభావంలోకి వెళ్లకుండా అక్కడ ముందుగానే అలౌకిక తరంగాలను వ్యాపింప చేయాలి. అప్పుడు వారు ఆ అలౌకిక తరంగాల ప్రభావానికి తప్పక ఆకర్షింప అవుతారు. వాచ ద్వారా సేవ చేస్తే ప్రజలు తయారవుతారు. వాకు ద్వారా ఎవరికి ఈశ్వరీయ రసాన్ని ఇవ్వలేరు. ఈశ్వరీయ స్నేహం మరియు శక్తి యొక్క సేవ మాత్రమే వారసులను తయారు చేస్తుంది. సేవ జరుగుతున్న సమయంలో ఆది నుండి అంతం వరకు మూడు రకాల విధానాలు ఉంటాయి. సేవ జరుగుతున్న సమయంలో ఆది నుండి అంతం వరకు కూడా మూడు రకాల విధానాలు ఉంటాయి అంటున్నారు బాబా. ఏమై ఉంటాయి అవి?
వీటి ఆధారంగా మార్కులు లభిస్తాయి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, సమస్యను ఎదుర్కోవటానికి ఎంత సమయం పట్టింది? రెండో పాయింట్, ఎన్నిసార్లు విజయం లేదా ఓటమి పొందారు? మూడో పాయింట్, విజయం పొందటంలో ఎంత సమయం పట్టింది? ఈ మూడింటి ఆధారంగా మార్కులు లభిస్తాయి అంటున్నారు బాబా. ఎలాంటి బీజమో ఆ విధమైన పునాది ఉంటుంది. దాని ద్వారా ఆ ఆత్మల జీవితం తయారవుతుంది. మీలో లక్షణాలు తక్కువగా ఉంటే తక్కువ లక్షణాలు కలిగిన ఆత్మలు వస్తాయి. మీలో దివ్య గుణాలు ఉంటే సంఖ్య పెరుగుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.